నా ప్రాణం నీవే సఖియా episode eighty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వర్ష టెర్రస్ పైకి వెళ్ళడం చూసిన రామ్ తను కూడా టెర్రస్ పైకి వెళ్తాడు. రామ్ టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత దూరంగా కనిపిస్తున్న వర్ష వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. వర్ష టెర్రస్ పైన గార్డెన్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న రోజ్ ఫ్లవర్ని పట్టుకుని ఏదో మాట్లాడుతూ ఉంటుంది. వర్ష కూడా అందంగానే ఉండటం, అందులోనూ తను సారీ కట్టుకుని ఉండటం వల్ల రామ్కి వర్ష కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత రామ్ నార్మల్ అయ్యి వర్ష దగ్గరికి వెళ్ళి వర్ష అని పిలుస్తాడు. రామ్ పిలుపుకి వర్ష పక్కకి చూస్తుంది. రామ్ని చూసి అప్పటికే వన్ వీక్ అవ్వడం వల్ల మళ్ళీ రామ్ని చూడగానే వర్షకి మళ్ళీ ఆ రోజు జరిగింది గుర్తుకు వస్తుంటే తన చేతి పిడికిలి బిగుసుకుంటుంది. రామ్ మాత్రం వర్ష వైపు చూస్తూ తనకి ఎదురుగా వెళ్ళి నుంచుని, అసలు ఎక్కడికి వెళ్ళావు? ఎన్నిసార్లు నీ ఫోన్కి ట్రై చేస్తాను తెలుసా? ఇందాక వచ్చేటప్పుడు కూడా నీకు కాల్ చేస్తూనే ఉన్నాను, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు? ఆనుని అడిగితే మీ అత్తయ్యతో ఏదో ఊరు వెళ్ళావని చెప్పింది. నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? ఇదేనా మన ఫ్రెండ్షిప్? అసలు ఏం జరిగింది? నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని ఎంతలా అనుకున్నానో తెలుసా? ఎప్పుడు ఫోన్ చేసినా ఒకటే మాట, స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్. నిజంగా నా కళ్ళ ముందుంటే నిన్ను కొట్టినా కొట్టేవాడిని. ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు అని రామ్ సీరియస్గా అడుగుతుంటే వర్ష మాత్రం రామ్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటుంది. రామ్ తనని ఎంతలా మిస్ అయ్యాడో వర్షకి అర్థమవుతుంటే, అసలు ఈ రామేంటి నాకెప్పటికీ అర్థం కాడు, నేను కనిపించకపోతే రామ్ నా గురించి ఇంతలా ఆలోచించాడా అని వర్ష ఆలోచిస్తూ ఉండగా, వర్ష నేను మాట్లాడుతుంది నీతోనే, ఏదో బొమ్మలాగా చూస్తున్నావేంటి? నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి. అసలు మీ అత్తయ్య గయ్యాలి నిన్ను ఎన్ని ఇబ్బందులకు పెడుతుందో అని ప్రతిక్షణం ఆలోచిస్తూనే ఉన్నాను. నువ్వేమో ఇప్పుడిలా కనిపించావు. కనీసం అను దగ్గరికి వచ్చిన తర్వాతైనా నాకు కాల్ చేయాలని అనిపించలేదా? మాట్లాడు వర్ష అని రామ్ వర్ష షోల్డర్పై తన చేతిని వేసి అడుగుతుంటే వర్షకి ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. కమాన్ వర్ష, ధైర్యం తెచ్చుకో, ప్రేమ్ సార్ చెప్పినట్టు చెయ్యి, ఇప్పుడు నీ ముందుంది అదే దారి అని వర్ష ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి రామ్ కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంటుంది.
వర్ష చూసే చూపుకి రామ్ ఒక క్షణం తడబడి వర్ష మీద నుండి తన చేతిని తీసి వర్ష అని పిలుస్తాడు. కమాన్ వర్ష, do it అని వర్ష మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఈ వర్షకి ఏమైంది? నేను ఇంతలా మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నా వైపు ఎందుకలా చూస్తుంది అని రామ్ అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా వర్ష రామ్ని సడన్గా హగ్ చేసుకునేసరికి రామ్ ఒక క్షణం బొమ్మలాగా ఉండిపోతాడు. వర్ష మాత్రం రామ్ చుట్టూ తన రెండు చేతులను వేసి రామ్ హృదయంపై తలవాల్చి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. వర్ష తనని హగ్ చేసుకునేసరికి రామ్కి ఏమీ అర్థం కాదు. కొన్ని క్షణాల తర్వాత రామ్ నార్మల్ అయ్యి వర్షాన్ని నెమ్మదిగా దూరం జరిపి, వర్ష ఏమైంది? Are you okay? ఏదైనా ప్రాబ్లమా అని రామ్ చిన్నగా అంటాడు. అయినా కూడా వర్ష రామ్ కళ్ళల్లోకి చూస్తూ ఉండటం చూస్తుంటే రామ్కి ఏం చేయాలో అర్థం కాదు. వర్ష ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని రామ్ అనగానే, రామ్ నీతో ఒక విషయం చెప్పాలి అని వర్ష చిన్నగా అంటుంది. చెప్పు వర్ష, నువ్వు ఎప్పుడు మాట్లాడతావని నేను వెయిట్ చేస్తున్నాను. నాతో ఏం చెప్పాలి? ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు? మీ బావ వల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చిందా? వాడు నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నాడా? వాడేమన్నా హైదరాబాద్కి వచ్చాడా అని రామ్ కొంచెం సీరియస్గా అంటుంటే, రామ్ ఎవరి గురించి కాదు, నేను నీ గురించి మాత్రమే నీతో మాట్లాడాలి అని వర్ష చెప్పగానే, చెప్పు వర్ష, మనిద్దరం చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్, నువ్వు నా దగ్గర ఏదీ దాచాల్సిన అవసరం లేదు, ఏమైంది అని రామ్ అడుగుతుంటే వర్ష గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని రామ్ కళ్ళల్లోకి చూస్తూ I love you Ram అని చెప్పగానే రామ్ వెంటనే రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. నీతో ఈ మాట ఎప్పటి నుండో చెప్పాలని అనుకుంటున్నాను రామ్. నువ్వు ఆనుని ప్రేమించక ముందు నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అసలు నేను ప్రేమించడం ఏంటి? చిన్నప్పుడు నువ్వు స్కూల్లో పరిచయమైన దగ్గర నుండి నీతో నేను చాలా స్నేహంగా ఉండేదానిని. అప్పటి నుండి నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మన కాలేజ్ డేస్లో నీపై ఆ ఇష్టం ప్రేమగా మారిపోయింది. నా ఫ్రెండే కదా, నా పక్కనే కదా ఉండేది అని ప్రతి క్షణం అనుకునేదానిని. నా మనసులో మాట నీకు చెప్పాలని అనుకునే టైంకి అమ్మ వాళ్ళు చనిపోయారు. ఆ టైంలో నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయానో నీకు తెలుసు. నువ్వు అను ఇద్దరు కూడా నన్ను నార్మల్ చేయడానికి చాలా ప్రయత్నించారు.
ఆ టైంలో నేను నీకు ఇంకా దగ్గరైపోయాను. నీ కేరింగు, నీపై ఉన్న ప్రేమని ఇంకా ఇంకా ఎక్కువ చేస్తూనే వెళ్ళింది. కాలేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు నా మనసులో మాట నీకు చెప్పాలని అనుకున్నాను. ఇంతలో మా అత్తయ్యతో ప్రాబ్లం. కరెక్ట్గా అదే టైంకి నువ్వు అనుని ప్రేమిస్తున్నావని చెప్పగానే ఆ క్షణం నేను ఎంత నరకం అనుభవించానో నీకు తెలియదు రామ్. అప్పుడే నా మనసులో మాట నీకు చెప్పి నువ్వంటే నాకు ప్రాణం, నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని గొంతు చించుకుని అరిచి చెప్పాలని అనిపించింది. కానీ అను కూడా నా ఫ్రెండ్, అందుకే నా మనసులో మాట నేను చెప్పలేకపోయాను. నువ్వు ప్రతి క్షణం అను గురించి నాతో చెప్తుంటే నాలో నేనే ఎంతలా బాధపడేదానినో నాకు తెలుసు. కానీ ఎప్పుడు నీ ప్రేమ ఫెయిల్ అవ్వాలని నేను కోరుకోలేదు. నువ్వు చాలా మంచివాడివి రామ్. నీ ప్రేమతో ఎవరినైనా దగ్గర చేసుకోగలవు. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అనుని ఇద్దరిని వేరుగా చూడలేదు. నువ్వు అనుని ప్రేమించినా కూడా నాపై కూడా అంతే కేరింగ్ చూపించేవాడివి. ఆ కేరింగ్ వల్లే ఏమో నువ్వు అనుని ప్రేమిస్తున్నా కూడా నేను ఇంకా నీ కళ్ళ ముందు ఇలా ఉండగలగడానికి కారణం. నీ మనసులో మాట అనుకి చెప్తానన్నప్పుడు నేను పడిన బాధ వర్ణనాతీతం. కానీ ఎప్పుడు మీ ఇద్దరి మధ్య నేను అడ్డు రావాలని అనుకోలేదు రామ్. ఇప్పుడు కూడా నా మనసులో మాట నీకెందుకు చెప్తున్నానంటే ఏమో నీకు అనుకి పెళ్లి జరిగిన తర్వాత ఎప్పటికీ నా మనసులో మాట నీకు చెప్పలేనేమో అనిపించింది. అప్పుడు చెప్పడం కూడా కరెక్ట్ కాదు అని అనిపించింది. కానీ నా ప్రేమని నీకు చెప్పకుండా ఇలాగే నా లోపలే దాచుకుంటూ జీవితాంతం బాధపడే బదులు ఒకసారి నా మనసులో మాట నీకు చెప్తే నా గుండెల్లో ఉన్న భారం దిగుతుంది అని అనిపించింది. నాకు తెలుసు నీకు అను అంటే చాలా ఇష్టమని. నేను మీ పెళ్ళికి అడ్డురాను రామ్. కానీ నిన్ను మాత్రం జీవితాంతం నేను ప్రేమిస్తూనే ఉంటాను. నిన్ను మనసులో పెట్టుకుని ఇంకొకరిని నా జీవితంలోకి ఎప్పటికీ రానివ్వను. నీతో గడిపిన జ్ఞాపకాలు, నువ్వు నాపై చూపించిన కేరింగ్ ప్రతిదీ నాకు చాలురా. వాటితో నేను లైఫ్ లాంగ్ అందరికీ దూరంగా హ్యాపీగా ఉంటాను. నీకు అనుకి పెళ్లి జరిగితే నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే అను చాలా మంచిది. నువ్వు తనని చాలా బాగా చూసుకుంటావు. మీ ఇద్దరి పెళ్ళి జరిగిన తర్వాత నేను అందరికీ దూరంగా యుఎస్ వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. అందుకే నువ్వు ఎప్పుడైతే అనుకి ప్రపోజ్ చేశావో ఆ రోజే నేను యుఎస్లో ఉన్న జాబ్కి అప్లై చేశాను. ఏదో ఒక క్షణం ఒక్క జాబు కన్ఫర్మ్ అయితే చాలు, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను రామ్. నా వల్ల నీకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ వెళ్ళేటప్పుడు నా మనసులో మాట నీకు చెప్పాలని అనిపించింది.
అందుకే నా మనసులో మాట నీకిప్పుడు చెప్పాల్సి వచ్చింది. నన్ను క్షమించు Ram, but I love you Ram అని వర్ష మళ్ళీ రామ్ని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోయేసరికి అసలు రామ్కి అయితే వర్ష చెప్తున్న మాటలకి తన కాళ్ల కింద భూమి కంపిస్తున్నట్టు అనిపిస్తుంది. తనైతే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాడు. అసలు రామ్కి తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. వర్ష చెప్పిన మాట ఒక్కొక్కటి తన మనసుకి బాణాల్లాగా తగులుతుంటే తను ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తన మైండ్, హార్ట్ రెండు కూడా ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాయి. వర్ష రామ్కి దూరం జరిగి, నేను ప్రేమ్ సార్తో జాబ్ గురించి మాట్లాడాను రామ్. ఒకవేళ యుఎస్లో జాబ్ రాకపోయినా ప్రేమ్ సార్ లండన్లో తనకి తెలిసిన కంపెనీలో నాకు జాబ్ ఇస్తా చెప్పారు. నీకు అనుకి పెళ్ళైన నెక్స్ట్ డే నేను యుఎస్ లేదా లండన్కి వెళ్ళిపోతాను. మళ్ళీ నీతో ఇంత ప్రశాంతంగా మాట్లాడే టైం ఉండకపోవచ్చు. అందుకే నేను వెళ్లే ముందు నీకు గుర్తుగా ఒక గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. దాన్ని నువ్వు తప్పకుండా యాక్సెప్ట్ చేస్తావని అనుకుంటున్నాను రామ్ అని వర్ష రామ్ చేతిని పట్టుకుంటుంది. రామ్ మాత్రం అలాగే షాక్గా వర్ష వైపు తన పట్టుకున్న చేతి వైపు చూస్తూ ఉంటాడు. వర్ష తన చేతిలో ఉన్న రింగు రామ్కి చూపిస్తూ, ఇది నీకోసమే తీసుకున్నాను రామ్, లైఫ్ లాంగ్ దీన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావని అనుకుంటున్నాను. ఇది నీతో ఉంటే నేను నీ పక్కనే ఉన్నట్టు అని రామ్కి ఎంగేజ్మెంట్ జరిగే ఫింగర్కే వర్ష రింగ్ని పెట్టేస్తుంది. వర్ష తనకి రింగు పెడుతున్నా కూడా రామ్ ఇంకా షాక్లో అలాగే ఉండిపోతాడు తప్ప వర్షాన్ని అస్సలాపడు. ఎందుకంటే అప్పటికే రామ్కి తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. వర్ష తన ఎంగేజ్మెంట్ ఫింగర్కి రింగు పెట్టినా కూడా తను అలాగే చూస్తూ ఉండిపోతాడు. వర్ష రామ్ చేతిని తీసుకుని నెమ్మదిగా తన పెదవుల దగ్గర పెట్టుకుని చిన్నగా కిస్ చేసి, I love you Ram, ఇది నా గుర్తుగా నీ చేతికి ఎప్పటికీ ఇలాగే పెట్టుకుంటావని అనుకుంటున్నాను. ఇంక నిన్ను డిస్టర్బ్ చేయను అని వర్ష ఒక క్షణం చూసి ఇంకక్కడి నుండి స్పీడ్గా కిందకొచ్చేస్తుంది. రామ్ వెళ్తున్న వర్ష వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు తప్ప తను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతాడు. కానీ వర్ష రామ్తో మాట్లాడిన మాటలన్నీ ప్రేమ్, అను అలాగే రామచంద్రయ్య గారు ముగ్గురు పక్కనే ఉండి వింటారు. వర్ష స్టెప్స్ దగ్గరికి వచ్చేసరికి ముగ్గురు కనిపించగానే ఒక క్షణం టెన్షన్గా వాళ్ళ వైపు చూస్తుంది.
కిందికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని ప్రేమ్ చిన్నగా చెప్పగానే ఇంకా నలుగురు కూడా కిందకి వెళ్ళి రూమ్లోకి వెళ్తారు. అను రూమ్లోకి వెళ్ళగానే వర్షాన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వర్ష, అసలు రామ్తో ఇలా మాట్లాడతావని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. నిజంగా రామ్ని మొత్తానికి టోటల్గా కన్ఫ్యూజన్లో పడేసావు. నువ్వు తన చేతికి ఎంగేజ్మెంట్ రింగు పెడుతున్నా కూడా తను ఒక్క క్షణం కూడా మాట్లాడలేకపోయాడు. దానిని ఆపే ప్రయత్నం కూడా చేయలేకపోయాడు. అంతలా రామ్కి షాక్ ఇచ్చావు. నిజంగా నీ మాటలు వింటుంటే నాకే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనిపించింది. అబ్బా ఏం మాట్లాడావు వర్ష అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్ వర్ష తలపై తన చేతిని వేసి, నిజంగా వర్ష చాలా బాగా మాట్లాడావు. ఇప్పుడు రామ్ ఎలా రియాక్ట్ అవుతాడో మనం చూడాలి. తనైతే నీపై ఎక్కువ సీరియస్ అవ్వలేదు, అది మాత్రం నేను కన్ఫర్మ్గా చెప్పగలను. కానీ రామ్ని టోటల్గా కన్ఫ్యూజ్ చేసేసావు. ఇప్పుడు రామ్ పరిస్థితి ఏంటో అని ప్రేమ్ అంటుంటే, ఇదంతా మీ వల్లే ప్రేమ్ సార్. మీరు రామ్తో చెప్పమన్నట్టే నేను మొత్తం చెప్పాను. తనపై నాకు చాలా కోపంగా ఉంది, కానీ తనకి చెప్పిన మాటలు మాత్రం నిజం. నా మనసులో ఇంతకాలం దాచిన ప్రేమను తన ఎదురుగా వ్యక్తపరిచాను. ఇంకా తను ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో నాకు కూడా చూడాలని అనిపిస్తుంది అని వర్ష అంటుంటే, నువ్వేమి టెన్షన్ పడకు వర్ష, నెమ్మదిగా రామ్కి నీ ప్రేమ అర్థమవుతుంది, అనుకునేది సాధించావు. సరే మీరు ఇక్కడే ఉండండి, ప్రేమ్ మనం హాల్లోకి వెళ్దాం, అందరూ వెయిట్ చేస్తున్నారు అని రామచంద్ర గారు అనగానే సరే అని ప్రేమ్ రామచంద్ర గారు ఇద్దరు హాల్లోకి వస్తారు. సుశీల గారు రఘువర్ధన్ గారి వైపు చూస్తూ, రామ్ ఎక్కడండి, ఎటు వెళ్ళాడు అని అడుగుతుంటే, ఏమో తెలీదు, కాల్ చేస్తాను, మొత్తానికి టైం అవుతుందని రఘువర్ధన్ గారు రామ్కి కాల్ చేస్తారు. పూర్ణ గారు అలాగే లత ఇద్దరు కూడా అనుని హాల్లోకి తీసుకొస్తారు. అనుని చూడగానే సుశీల గారు లేచి అను దగ్గరికి వెళ్ళి, లక్ష్మీదేవిలాగా ఉన్నావు తల్లి, నువ్వు ఎంత త్వరగా మా ఇంటికి వస్తావా అని వెయిట్ చేస్తున్నాను అని సుశీల గారు నవ్వుతూ అంటుంటే అను ఒక క్షణం బాధగా సుశీల గారి వైపు చూస్తుంది. ఇంతలో వర్ష కూడా వచ్చేసరికి, అరే వర్ష నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, చాలా బాగున్నావురా అని సుశీల గారు వర్ష చేతిని పట్టుకుని అంటుంటే, thank you aunty అని వర్ష చిన్నగా నవ్వుతుంది. అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు, కాల్ అటెండ్ చేస్తున్నాడా అని సుశీల గారు రఘువర్ధన్ గారి దగ్గరికి వెళ్ళి చిన్నగా అడుగుతారు. చేస్తున్నాను, కానీ వాడు ఫోన్ అటెండ్ చేయడం లేదని రఘువర్ధన్ గారు అంటారు. రామ్ టెర్రస్ పైన తన ఫోన్ రింగ్ అవుతున్నా కూడా అలాగే తన చేతికున్న రింగ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా రామ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని పోతాడు. అను చేతికి ప్రేమ్ ఎంగేజ్మెంట్ రింగు పెడితే రామ్ చేతికి వర్ష ఎంగేజ్మెంట్ రింగు పెట్టింది. మరి రామ్ రియాక్షన్ ఏంటి? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుంది? వీళ్ళ ఎంగేజ్మెంట్ ఎలా జరగబోతుంది చూద్దాం.